ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా రఘురామ కృష్ణంరాజు గారు నియమితులు కాబడ్డారు కదా. సో ఇక ఆయన అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేదు, రాజుగారికి మాట్లాడే ఛాన్స్ లేకుండా పోయింది. సో స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, రఘురామకృష్ణంరాజు గారు ఇక మీరు రేపటి నుంచి మాట్లాడలేరు కదా, ఈరోజే లాస్ట్, మాట్లాడతారా అని అడిగితే రాజుగారు లేచి రిషికొండ భవనం మీద మాట్లాడారు. రిషికొండ భవనం మీద మాట్లాడుతూ ఈ రిషికొండ భవనం అలా చేయాలి, ఇలా వినియోగించాలి అని చెప్పి కొందరు కొందరు సూచనలు చేస్తూ ఉన్నారు. బట్ నన్ను అడిగితే దాన్ని అలాగే ఉంచేయండి, ఐదు వందల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం అయింది. సో మనం ఎంట్రీ టికెట్ పెట్టి ఇంత ఎంట్రీ టికెట్ ఛార్జ్ చేసి దాన్ని అలో చేద్దాం, సో that అట్లా కొంతైనా కూడా రికవరీ అవుతుందేమో అని అంటూ రిషికొండ, అది రిషికొండ భవనం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నటువంటి రాజకీయ సమాధి అన్నది. సేమ్ పదం, జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నటువంటి రాజకీయ సమాధి అది. ప్రజాధనాన్ని అక్కడ అలా వేస్ట్ చేశారు కాబట్టే ప్రజలకు కోపం వచ్చి మన ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చారు అని చెప్పి బహుశా వీళ్ళు అధికారంలోకి రావడానికి కూటమి పార్టీలు రిషికొండ కూడా ఒక కారణం అని చెప్పి ఏమైనా అనుకుంటూ ఉన్నారు, లేకపోతే అది కూడా ఒక కారణము, వాళ్ళ దగ్గర ఏం సమాచారం ఉందో తెలియదు. కానీ అది రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్నటువంటి సమాధి అన్నారు. సో దాన్ని అలాగే పెట్టండి. ఒక వ్యక్తి ఏ విధంగా రాజకార్యాలతోటి ఒక బిల్డింగ్ కట్టుకున్నారో జనాలు కూడా చూసి తరిస్తారు అని చెప్పి అయితే ఆయన అసెంబ్లీలో మాట్లాడారు. నెక్స్ట్ ఇక రేపటి నుంచి డిప్యూటీ స్పీకర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మరి ఎప్పుడైనా కనుక స్పీకర్ గారు లేనప్పుడు ఆ చైర్లో కూర్చొని సభను నడిపిస్తారు. సభ అంటే ఉన్నది కూటమి పార్టీలే కదా, ఇటు ఇటు ఉన్న విపక్షం వైపు ఉన్న ఒకే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే వాళ్ళు వెళ్ళడం లేదు. వెరస్ ఇంట్రెస్టింగ్ మొత్తానికి చట్టసభలు అంటే కేవలం బిల్లులు పాస్ చేసే వేదికలకు మాత్రమే అయిపోయి అక్కడ ఒక అర్థవంతమైన చర్చకు ఆస్కారమే లేకపోవడం నిజంగా బాధాకరం.